కానిస్టేబుల్ వచ్చేసి ఇంకా వెహికల్లో తీసుకుని వాళ్ళ నుంచి రక్షిస్తాడనమాట. రక్షించి ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకొస్తాడు. తీసుకొచ్చి నేను ఇక్కడ వరకు మాత్రమే తీసుకురాగలని చెప్పి అంటాడు కానిస్టేబుల్. అనేటప్పటికీ నా బాబాయ్ నువ్వు చేసిన హెల్ప్ మర్చిపోలేనని చెప్పి హక్ చేసుకుంటాడు. హక్ చేసుకుంటే పర్లేదు బాలరాజు, నేను చేసిన తప్పుకి ఇలా ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, నా వల్లే కదా నీకు శిక్ష పడింది అంటే అప్పుడు నేను తండ్రిగా చేసింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఒక మనిషిగా అయితే నేను చేసింది కరెక్ట్ కాదు కదా, అందుకనే దేవుణ్ణి ఒక ఏదో ఒకటి ఏ రూపంలోనైనా నేను రక్షించే ఇది నాకు రావాలని చెప్పి కోరుకున్నాను. సో దేవుడు నాకు ఈ విధంగా అవకాశం ఇచ్చాడని చెప్పి నేను అనుకుంటున్నాను అనేటప్పటికీ ఇంకా బాలరాజు కూడా ఎమోషనల్ అవుతాడనమాట. అసలు జన్మలో మర్చిపోలేను నువ్వు చేసిన హెల్ప్ అని చెప్పి అంటే చిన్ని అదే అంటది. కావేరి కూడా చాలా thanks అండి అని చెప్పి బాధపడుతుంటారు. బాధపడుతూ ఉంటే సరే ఇంకా జైలర్ గారు రమ్మంటున్నారు ఇంక వెళ్ళాలి అంటే అప్పుడు చిన్ని బాధపడిపోతూ లేదు నాన్న నువ్వు వెళ్ళొద్దు, నువ్వు మాతోనే ఉండిపో అని చెప్పి అనేటప్పటికీ లేదమ్మా నేను వెళ్ళాలి, నేను వెళ్తేనే కదా మళ్ళీ నిరపరాధి నన్ను నిరూపించుకొని రాగలను అని చెప్పి మొత్తం అసలు జరిగింది మొత్తం గుర్తుకొస్తుంటుంది బాలరాజుకి. అంటే తన్ని ఫస్ట్ ఎట్లా కాపాడింది, తనకి ఎట్లా దగ్గరైంది చిన్నికి మొత్తం ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆలోచించుకుంటూ ఉండి నువ్వు బాధపడకు, నువ్వు బాధపడితే నేను చూడలేను, నువ్వు నా ప్రాణం, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చిన్నికి చెప్తాడు. చెప్పి తర్వాత కావేరి దగ్గరికి వెళ్ళి జాగ్రత్త కావేరి, చిన్నిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి చెప్తాడు. బాధపడుతుంటే చిన్నిని ఎవరు ఓదారుస్తారు అని చెప్పి ఇంకెళ్ళిపోతాడు. ఇంకొక వైపు వచ్చేసి టెంపుల్లో మిస్ అయిన మెమరీ కార్డు వెతకడం కోసం మార్నింగ్ వెళ్తుంది అనమాట. వెళ్ళి ఇంకా అర్చన మొత్తం చేయించిన తర్వాత మెమరీ కార్డు వెతుకుతూ నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పి ఒక చోట కూర్చోబెట్టి వెళ్తుంది చిన్నిని. ఎంతకు రాకపోయేటప్పటికి వెళ్ళి అమ్మ ఏంటి ఏం వెతుకుతున్నావు అంటే చెప్తుంది మెమరీ కార్డ్ మిస్ అయింది అంటే మెమరీ కార్డు అంటే అవును మీ నాన్న ఈ టెంపుల్లోనే ఫైట్ చేశాడంట, ఈ టెంపుల్ దగ్గర ఫైట్ చేసినప్పుడు మెమరీ కార్డ్ మిస్ అయింది అంటే మెమరీ కార్డు అంటే ఆ మెమరీ కార్డు దొరికితే మీ నాన్న నేను ఇద్దరు నిరపరాధుల్లాగా నిరూపించబడతాం అని చెప్పి అంటే అక్కడ పక్కన లోపలికి ఉంటుంది అనమాట ఆ మెమరీ కార్డు, కానీ ఎవరికి కనిపించదు. అవునమ్మా అంటే మీ ఇద్దరు ఇంకా మన హ్యాపీగా ఉండొచ్చా, మీ ఇద్దరు కూడా జైలుకి వెళ్ళరా, అయితే నేను వెతుకుతానంటే ఆ సరేనమ్మా వెతుకు, నువ్వు అటువైపు వెళ్ళి వెతుకంటే నేను ఇటు వెతుకుతానంటే నువ్వు ఎటైనా వెతుకు కానీ జాగ్రత్త, అది కనిపిస్తే నాకు చెప్పు అనేటప్పటికి ఇంక ఇద్దరు కలిసి వెతుకుతుంటారు. వెతుకుతూ ఉంటే తనేమో అసలు మొత్తం ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు నాకు ఈ మెమరీ కార్డు దొరికితే నాకు హ్యాపీగా మా మమ్మీ డాడీతో నేను ఉండొచ్చు అనమాట అని చెప్పి ఆలోచిస్తూ వెతుకుతూ ఉంటుంది. తినేమో ఎవరు కావేరి ఏమో ఏంటి అసలు ఇంత వెతుకుతున్నా మెమరీ కార్డు దొరకట్లేదు, అసలు దొరికేది ఉందా, మేము కలిసి జీవించేది ఉందా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది అనమాట. అంతే టెంపుల్ మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇది ఎట్లా ఉంటే ఇంకొక వైపు ఏమో మహి స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు టెంపుల్లో వచ్చేసి మహి వాళ్ళ క్లాస్మేట్ అంటే చిన్ని వాళ్ళ క్లాస్మేట్ కనిపిస్తే ఆ అమ్మాయి చెప్తుంది అనమాట, నువ్వు స్కూల్కి రాలేదని చెప్పి మహి అన్నం కూడా తెలియదంటే నేను రేపటి నుంచి వస్తానని చెప్పు, ఇవాళ అన్నం తినకుండా ఉండొద్దని చెప్పి అని చెప్తారు. అది అయిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి చిన్ని వచ్చేసి ఒక అతను టెంపుల్లో గంట కొడితే దగ్గరికి వచ్చి thanks uncle అని చెప్తుంది. ఎందుకమ్మా thanks చెప్తున్నావు అంటే నేను మనసులో ఒకటి కోరుకున్నాను, మా అమ్మ చెప్పింది మనసులో ఎవరన్నా ఏదైనా కోరుకుంటే టెంపుల్ దగ్గర ఇలా ఎవరైనా గంట కొడితే ఆ కోరుకున్నది మనసులో కోరుకున్నది జరుగుతుంది అని చెప్పి, నేను మనసులో ఒకటి కోరుకున్నాను, మీరు వెంటనే గంట కొట్టారు అంటే నేను అనుకున్నది జరుగుతుంది కదా అంటే thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా దేవుడికి అని చెప్పి చెప్తాడనమాట.
ఒకవైపు
వచ్చేసి ఒక ఆమె నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, దానిలో దీపం వెలిగిస్తుంది అనమాట. దీపం వెలిగిస్తే అది చూస్తూ ఉంటుంది. చూస్తూ దగ్గరకు వచ్చి అడుగుతుంది, ఏంటంటే మీరు నిమ్మకాయలు వాటిల్లో ప్రమిదలో కదా వెలిగించేది, వీటిల్లో దీపం వెలిగించారంటే, అంటే ఇట్లా కొన్ని వారాలు చేస్తే ప్రతి మంగళవారం అట్లా చేస్తే ఏది కోరుకుంటే అది జరుగుతుందమ్మా అని చెప్పి చెప్తుంది అనమాట. చెప్తే అవునా, అయితే నేను కూడా ఇలా కోరుకుంటాను, నేను ఒక 7 వారాలు ఇట్లా చేస్తాను, మా నాన్న కూడా బయటకు వస్తాడు కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ నేను చేస్తాను.